Dhvani Podcast అర్పిస్తున్న సంక్రాంతి విశేష కార్యక్రమం శాసన సంక్రాంతి.
శాసన సంక్రాంతి.
దానం సనాతన ధర్మంలోని ప్రధాన గుణం. దీనిని త్యాగమని కూడా పిలవచ్చు. మన దగ్గర ఎక్కువగా ఉన్నదాన్ని దాచుకోకుండా కృష్ణార్పణమస్తు అని ఇతరులకు ఇవ్వడమే దానం. ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసేది ఉత్తమదానం. కొంత ప్రతిఫలాన్ని ఆశిస్తూ చేసేది మధ్యమదానం. ప్రతిఫలం పొందడం కోసమే చేసేది అధమదానం అని పెద్దలు వర్గీకరించారు. దానాన్ని ఎప్పుడైనా ఎవరైనా ఎక్కడైనా చేయవచ్చు. అయితే కొన్ని ఉత్తమ సమయాలలో చేసే దానం ఎక్కువ పుణ్యాన్ని ఇస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పుణ్యక్షేత్రానికి వెళ్ళిన రోజు, జన్మదినం లేదా జన్మనక్షత్రం ఉన్నరోజు, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం మొదలైనవి దానానికి ఉత్తమమైన సమయాలని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. వీటికంటే విశేషమైనవి మాస సంక్రమణాలు. ఇందులో ఉత్తరాయణ సంక్రమణం మరింత విశిష్టమైనదని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. ఉత్తరాయణ సంక్రమణం అంటే మకర సంక్రమణం. ఇదే మనం వాడుక భాషలో సంక్రాంతి అని వ్యవహరిస్తూ ఉన్నాం. పూర్వం ఈ సంక్రాంతి మహాపర్వకాలంలోనే అతి ఎక్కువ సంఖ్యలో దానాలను చేసేవారు. ఈ దానాలు రకరకాలుగా చేసేవారు. దేవాలయాలకు, మఠాలకు, ఆచార్యులకు, విద్వాంసులు మొదలైన వారికి భూదానం ఈ సమయంలోనే చేసేవారు. అలానే ఆలయాలు, మఠాలకు అనుబంధంగా ఉండే కార్మికులకు జీతాలను చెల్లించేందుకు దానాలను ఈ సంక్రాంతి రోజునే చేసేవారు. అలానే ఆకలితో ఉన్నవారికి ఉచితంగా అన్నదానం చేసే సత్రాలకు కూడా భూదానాన్ని చేసేవారు. రైతులు, ఇతర వృత్తి పనుల వారికి పన్నుల మినహాయింపును ఇవ్వడానికి ఈ సంక్రాంతి సమయాన్నే ఎంచుకునేవారు రాజులు. పూలతోటలు, పళ్లతోటలు పెంచి ఆ ఫలసాయాన్ని అమ్మడం ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆలయాలకు, అన్నసత్రాలకు పంచడానికి గాను భూమిని ఈ సంక్రాంతి రోజునే విశేషంగా దానం చేసేవారు. పాడుబడిన బావులు, చెరువులను సరిచేసేందుకుగాను ధనసహాయాన్ని కూడా ఈ సంక్రాంతి రోజునే ఎక్కువగా చేసేవారు. ఈ దానాలన్నీ కూడా నాకు స్వర్గం దొరకాలి అన్న ప్రతిఫలాన్ని కోరుతూ చేసేవి అయినా కూడా వీటివల్ల ఆనాటి సమాజానికి ఎంతో కొంత మేలు జరిగింది. తూర్పు చాళుక్య రాజైన రెండవ అమ్మరాజు తన తాటికొండ దాన శాసనంలో అస్మద్దేశ సంతాన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ఉత్తరాయణ సంక్రాంతి రోజున దానం చేస్తున్నట్టుగా చెప్పుకున్నాడు.
కేవలం తనకొక్కడికే కాక తన దేశానికి, సంతానానికి కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు వృద్ధి కావాలని ఆ శాసనంలో కోరుకున్నాడు. ఇక్కడ సంతానం అంటే ప్రజలు అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ధర్మశాస్త్రాల ప్రకారం రాజు ప్రజలకు తండ్రి వంటివాడు. ఈ విధంగా పూర్వపు రాజులు తమ వ్యక్తిగత పుణ్యానికి తోడుగా సమాజ శ్రేయస్సును కూడా కోరుతూ ఉత్తరాయణ సంక్రాంతి నాడు విరివిగా దానాలు చేసేవారు అని శాసనాల ద్వారా తెలుస్తోంది. అయితే డబ్బున్న మహారాజులు మహారాణులేనా సంక్రాంతి రోజున దానాలు చేసింది అని అంటే మామూలు ప్రజలు కూడా ఇదే ఉత్తరాయణ సంక్రాంతి రోజున తమ పుణ్యాభివృద్ధి కోసం యథాశక్తిగా దానాలు చేశారు అని చెప్పే శాసనాలు మనకు విరివిగా దొరుకుతాయి. కర్ణాటక రాష్ట్రంలోని గుండ్లుపేటలో దొరికిన పదకొండవ శతాబ్దం నాటి ఒక శాసనంలో ఎరయంగ గావుండా అనే ఒక నేతగాడు, బేడగావుండా అనే ఒక పశువుల కాపరి, ఈ ఇద్దరూ కలిసి నరణగల్ అనే ఒక గ్రామాన్ని మేతరొడయ అనే వ్యక్తికి దానం చేసినట్టుగా ఉంది. హొయసళరాజు విష్ణువర్ధనుడి కాలానికి అంటే పన్నెండవ శతాబ్దపు మధ్య భాగానికి చెందిన ప్రోలి అనే ఒక ఆలయ నర్తకి యాభై ఇనుప ఎడ్లు అంటే బర్రెలను ఆలయానికి దానం చేసింది. ఆంధ్రప్రదేశ్ నరసరావుపేట తాలూకాలోని ఎల్లమంద గ్రామంలో దొరికిన పన్నెండవ శతాబ్దం నాటి శాసనంలో బుడ్డన్న అనే ఒక వ్యక్తి చెరువును నిర్మించి దానిని కావూరు త్రికోటీశ్వరస్వామి ఆలయానికి దానంగా ఇచ్చాడు. ఈ దానం ఉత్తరాయణ సంక్రాంతి రోజునే చేశాడు. పన్నెండవ శతాబ్దానికి చెందిన హొయసళ రాజు మొదటి నరసింహుడు, అతని ప్రధాని ఇద్దరూ ఒక ఆలయాన్ని ఒక చెరువును నిర్మించి వాటిల్ని ప్రజల ఉపయోగార్థం ఉత్తరాయణ సంక్రాంతి నాడు దానం చేసినట్టు తెలిపే శాసనం ఉంది. గుంటూరు జిల్లా ఎడవల్లిలో దొరికిన పదకొండు వందల యాభై ఏడవ సంవత్సరానికి చెందిన శాసనం ప్రకారం నారాయణ అనే ఒక వ్యక్తి నాదిండ్లలోని మూలస్థాన మహాదేవ ఆలయానికి యాభై ఐదు మేకలను ఉత్తరాయణ సంక్రాంతి నాడు దానం చేశాడు. స్థానిక బోయవాళ్లు ఆ మేకల్ని పెంచి వాటి పాలతో తయారైన నేయిని కొలిచి ఆలయానికి దీపాలు వెలిగించడానికి అందించడానికి ఒప్పుకున్నారన్న అంశం కూడా ఇదే శాసనంలో ఉంది. ఇలా కొన్ని వందల శాసనాలు ఆనాటి పాలకులు, ధనికులు, సామాన్య ప్రజలు వారి వారి స్థాయికి తగ్గట్టుగా ఉత్తరాయణ పుణ్యకాలమైన మకర సంక్రాంతి నాడు విరివిగా దానాలు చేసేవారని చెబుతూ ఉన్నాయి. ఈ దానాలన్నీ కూడా అస్మద్దేశ సంతాన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అన్న సత్సంకల్పంతోనే చేసేవారని చెబుతూ ఉన్నాయి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అన్న తేడాలు సమాజంలో ఉన్నప్పటికీ ఉత్తరాయణ సంక్రాంతి దానాలు అన్ని సముదాయాల వాళ్లు చేసేవారని శాసనాల ద్వారా తెలుస్తుంది.
అంతేకాదు, అన్ని సముదాయాల వాళ్లూ కూడా ఆ దానాల లబ్ధిని పొందారని శాసనాలు చెబుతూ ఉన్నాయి. ఇదే మనం తప్పక తెలుసుకోవలసిన శాసన సామాజిక సంక్రాంతి. Dhvani Podcast శ్రోతలకు ధ్వని బృందం తరఫున హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు.